హోంగార్డు నుంచి డీజీపీ స్థాయి అధికారుల పిల్లల గురించి కూడా అధ్యక్ష సంక్షేమం వారి ఇంపార్టెంట్ అధ్యక్ష. అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు, వాళ్లకు హాలిడే లేదు, అనునిత్యం డ్యూటీలో ఉండే ఈ పోలీస్ అధికారులకు సంబంధించి వారికి యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అనే ఒక స్కూల్ ఏర్పాటు చేసి మరి నాణ్యతతో కూడుకున్న విద్యను అందించాలి. వారికి ఏ విధంగానైతే ప్రైవేట్ రంగంలో ఒక ఉన్నత స్థాయి స్కూల్ ఏ విధంగానైతే ఉంటుందో దానికి అదనంగా మంచిగా విధంగా వారికి ఓ స్కూల్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇది ఏప్రిల్ నెలలో ప్రారంభం అయింది అధ్యక్ష. రంగారెడ్డి జిల్లా మంచిరేవులో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ నిర్మాణానికి గౌరవ ముఖ్యమంత్రి 21 అక్టోబర్ 2024న శంకుస్థాపన చేశారు అధ్యక్ష. 1వ క్లాస్ నుండి 5వ క్లాస్ వరకు దాదాపు 200 మంది విద్యార్థులతో కూడిన కొత్త బ్యాచ్కు సంబంధించి విద్యా సంవత్సరం నుండి ఏప్రిల్ 1 నుంచి 25 వరకు కూడా ప్రారంభం అవుతాయి అధ్యక్ష. మొన్న ఈ మధ్యలో ఏదో డిమాండ్స్లో హోంగార్డుకు సంబంధించిన పిల్లలను కూడా అని చెప్పారు సార్ అధ్యక్ష. ఆల్రెడీ హోంగార్డుకు సంబంధించిన పిల్లలను కూడా దీంట్లో మరి ప్రవేశం.